సిక్స్ నియస్ కి స్వాగతం యాజమాన్యం నిర్లక్ష్యం ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అధికారులతో మంత్రంగా చేపట్టి తనిఖిల మూలంగానే సిగాచి పరిశ్రమ ఘటన చోటు చేసుకుందని పటాంచరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు పేడులో మరణించిన ప్రతి కార్మికుడి కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారంతో పాటు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం గాయపడిన వారికి మెరుగైన వైద్యంతో పాటు యాభై లక్షల రూపాయల నష్టపరిహారం అందించాలని పటాంచరు శాస్త్రసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి డిమాండ్ చేశారు పటాన్ నియోజకవర్గ పార్శ్వ మైలారం పారిశ్రామిక వాడలో గల సిగాచి పరిశ్రమను సోమవారం ఉదయం జరిగిన విషయం తెలిసిన వెంటనే ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి జిల్లా సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు ఈ సందర్భంగా డిఎజి ఇక్బాల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఎస్పీ పారితోష్ పంకజ్ తో మాట్లాడి తెలుసుకున్నారు ఘటన స్థలాన్ని స్వయంగా పరిశీలించారు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కమిటీని నియమించి పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఘటనకు కారకులైన యాజమాన్యం నిర్లక్ష్యం వహించిన పరిశ్రమ విభాగం అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు యజమాన్యము ఈరోజు ఫైర్ యాక్సిడెంట్లో చాలామంది హాస్పిటల్ పడ్డరు కొంతమంది చనిపోయారని తెలుస్తూ ఉంది లెక్కలు తేల్చలేదు ఇంకా ఒకరే చనిపోయారని చెప్తా ఉన్నారు ఇంకా బిల్డింగ్ కింద ఎంతమంది ఉందో తెలియదు ఇది పూర్తి స్థాయిలో కలెక్టర్ కలెక్టర్గా రావడం జరిగింది ఎస్పీగా రావడం జరిగింది ఇది పూర్తి స్థాయిలో మేనేజ్మెంట్ కింద కఠినమైన చర్యలు తీసుకోవాలి ఎక్కడ సేఫ్టీ ప్రికాషన్ లేకుండా ఈ కంపెనీ నడుపుతా ఉన్నారు ముప్పై సంవత్సరాలు సార్ ఎక్కడెక్కడ బైపులో పుట్టిబెట్టింది ఎక్కడెక్కడ ఏమాత్రం సేఫ్టీ లేదు భర్త మన ప్రాణాలతో చిలగాటమాడి కంపెనీ నడుపుతా ఉన్నారు కాబట్టి ఈరోజు జరిగిన యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిన వారు కానీ బర్నింగ్లో కాలిన వారు కానీ వారికి పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబాలకు జాబులు ఇవ్వాలి చనిపోయిన వరకు కోటి రూపాయలు దాటకుండా విశాఖపట్నంలో మన కోటి రూపాయల కంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది కోటి రూపాయల కంపెన్సేషన్ ఇవ్వాలి లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటారు వీళ్ళు కంపెనీ నడపలేరు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళతో వీళ్ళ మీద కఠినమైన చర్యలు ప్రభుత్వం నుంచి కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు కానీ లేబర్ డిపార్ట్మెంట్ వారు కానీ సేఫ్టీ ప్రికాషన్ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఆ కంపెనీ నడిపిస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు జరిగిన ఘటన దుర్ఘటన రోజు దీని గురించి చాలా ఇబ్బందులు ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కోటి రూపాయల కంపెనీ చచ్చిపోయి చనిపోయిన వారికి దెబ్బలు తగిలిన వారికి పూర్తిగా ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ కుటుంబాలకు జాబ్ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ